Hello friends, welcome back to my channel Aditya Prabhakar. మనం ఈ ఛానల్లో solar power plants గురించి, ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి డీటెయిల్గా డిస్కస్ చేయబోతున్నాము. నేను నిన్న ఒక వీడియో పెట్టాను. సోలార్లో సబ్సిడీస్ అనేవి చాలా బాగా పెరిగాయి. కస్టమర్స్ దీన్ని యూజ్ చేసుకుంటే కనుక మీ ఇంటికి 25 ఏళ్ల పాటు ఎటువంటి పవర్ బిల్ అనేవి పే చేయాల్సిన అవసరం లేకుండా మీరు ఉండొచ్చు అని చెప్తున్నాను. దీంట్లో ఒక మెయిన్ ప్రశ్న ఏంటంటే, సపోజ్ మనకు సబ్సిడీ ఇచ్చినా కూడా సెంట్రల్ గవర్నమెంట్ 3 కిలోవాట్కి మనకి ఒక 1,50,000 దాకా ఖర్చు అవుతుంది కదా. ఈ 1,50,000 మనం బయట వడ్డీకి ఇచ్చుకుంటే మనకి నెలకి 3,000 దాకా వస్తుంది కదా. ఆ 3,000తో మనం కరెంట్ బిల్ కట్టుకోవచ్చు కదా. ఈ కాన్సెప్ట్ అయితే మనకి చాలామంది అంటూ ఉంటారు. అయితే ఇవాళ నేను ఒక కాన్సెప్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీ జేబు నుంచి రూపాయి ఖర్చు లేకుండా ఏవైతే మీ కరెంట్ బిల్లు కట్టుకునే అమౌంట్ ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకుని మీరు solar power plant ఇన్స్టాలేషన్ చేయించుకోవచ్చు. డౌన్ పేమెంట్ కూడా లేకుండా మీరు దీన్ని చేసుకోవచ్చు అనమాట. సో ఆ డీటెయిల్స్ ఈరోజు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. solar power plants అని చెప్పి మనకు ఒక ప్లేలిస్ట్ అయితే ఉంటుంది. నేను పైన ఆ ప్లేలిస్ట్ నేను చూపిస్తాను. ఆ ప్లేలిస్ట్లో మనకి solar power ప్లాంట్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఒకసారి అవన్నీ చూడండి. నచ్చితే కనుక మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బేసిక్ ఇంటికి మనకి ఎంత solar power ప్లాంట్ కావాలని కనుక చూసుకుంటే ఒక 3 కిలోవాట్ నుంచి స్టార్ట్ అవుతాయండి. 3 కిలోవాట్ కంటే తక్కువ అయితే మనం solar power ప్లాంట్స్ మనం స్టార్ట్ చేయలేము. కాబట్టి మీకు కనుక కరెంట్ బిల్ ఒక 3,000, 3,500 వచ్చే వాళ్ళైతే కనుక మీరు 3 కిలోవాట్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఇది మీకు మీ జేబు నుంచి పైసా కూడా ఖర్చు అవ్వకుండా నేనైతే చెప్తానమాట. సో మనకైతే solar power ప్లాంట్స్కి ఎకోఫై అని చెప్పి ఒక సంస్థ అయితే ఉంది. వాళ్ళు లోన్స్ అనేవి ఇస్తూ ఉంటారు. కాకపోతే ఇంట్రెస్ట్ రేట్ అయితే మనకు కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉన్నా కూడా మీరు డిస్కమ్కి పే చేసుకునే అమౌంట్తో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ. మీకు అది ఎలాగైతే నేను చెప్తాను. సో ఇక్కడ మనం సపోజ్ ఇక్కడ 1,95,000 నేను ఇక్కడ ఎంటర్ చేశాను, మీకు కనిపిస్తుంది కదా. 1,95,000 నేను ఎంటర్ చేశాను. ఇది మనం 3 కిలోవాట్కి వసూలు చేసుకునే కాస్ట్ అని చెప్పుకోవచ్చు. 3 కిలోవాట్కి 65,000 లెక్కన 1,95,000 మనం ప్రాజెక్ట్ కాస్ట్ని మనం పెట్టడం జరిగింది. దీనికి ఎకోఫై అనే సంస్థ వేసే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో 8.99%, అది 60 నెలలు అయితే ఉంటుందన్నమాట. సో ప్రాజెక్ట్ కాస్ట్లో మనకి టోటల్గా ఎప్పుడు లోన్ అనేది రాదు. మనం ప్రాజెక్ట్లో మనం కనీసం 20% డౌన్ పేమెంట్ అయినా మనం పే చేయాలి. మీరు కూడా ఏదైనా బైక్ కానీ కార్ కానీ కొంటున్నప్పుడు కనీసం కొంచెం అన్నా మీరు డౌన్ పేమెంట్ పే చేస్తారు కదా. అలాగే 20% డౌన్ పేమెంట్ పే చేయగా రిమైనింగ్ 80% ఆఫ్ ప్రాజెక్ట్ కాస్ట్కి 1,56,000కి అయితే మీకు లోన్ అయితే ప్రాసెస్ అవుతుంది. దీంట్లో మీకు డౌన్ పేమెంట్ ఉంటుంది, processing charge, GST, stamp duty మొత్తం కలుపుకుంటే కనుక 42,982 రూపాయలు అయితే మీకు డౌన్ పేమెంట్ అవుతుందన్నమాట. అయితే మీరు ఈ డౌన్ పేమెంట్ కూడా కట్టాల్సిన అవసరం అయితే లేదు. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ప్రెజెంట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ మనకి సబ్సిడీ ఇస్తోంది.
సెంట్రల్ గవర్నమెంట్ 3 కిలోవాట్ ప్రాజెక్ట్కి ఒక 54,000 దాకా మీరు సబ్సిడీ ఇస్తుంది. సో ఈ అమౌంట్ కనుక మీరు ఇన్స్టాలేషన్ చేసే కంపెనీ కనుక మీరు పే చేస్తే 42,988 రూపీస్ కనుక మీరు పే చేస్తే ఇన్స్టాలేషన్ స్టార్ట్ అయిపోతుంది, లోన్ మీ పేరున వచ్చేస్తుంది అనమాట. సో 60 నెలల పాటు మీరు కట్టే ఈఎంఐ ఎంత ఉంటుందండి? 3,769 రూపాయలు మీరు కట్టే ఈఎంఐ ఉంటుందన్నమాట. జనరల్గా ఒకటి ఆలోచించండి, మీరు ఇంట్లో 360 యూనిట్ల దాకా వాడుతుంటే మీరు ఎంత బిల్ పే చేస్తూ ఉంటారు ప్రతి నెల? కనీసం ఒక 4,000 దాకా పే చేస్తారు కదా. 4,000 ఇప్పుడు అనుకోండి, సంవత్సరం తర్వాత అది 5% ఇన్ఫ్లేషన్ కలుపుకొని 4,300, 4,400, రేపు పొద్దున్న వచ్చే గవర్నమెంట్ కనుక మనకి ట్రూ అప్ ఛార్జెస్ కానీ అలాంటివి మళ్ళీ వేస్తే అది కనీసం 5,000 దాకా అయిపోతుంది. సో ఇక్కడ మీరు కట్టుకునే 3,769 రూపాయలు కరెంట్ బిల్ కట్టుకునే బదులు మీరు ఈ సంస్థ కనుక మీరు ఈఎంఐ కింద పే చేసుకుంటే ఒక 5 ఏళ్ల పాటు మీరు కష్టపడితే పవర్ ప్లాంట్ మీ పేరు పైన ఉంటుంది. ఒకటి ఆలోచించండి, ఇక్కడ ఒక కరెక్ట్గా చెప్పాలంటే ఒక 5 ఏళ్ల పాటు మీకు ఎటువంటి solar power ప్లాంట్ లేదు. మీరు డిస్కమ్కి అదే బిల్ మీరు పే చేసుకుంటూ వస్తున్నారు. సపోజ్ మీరు 360 యూనిట్లకి 4,000 రూపాయల లెక్కన పే చేశారనుకోండి, ఇక్కడ మీరు డౌన్ పేమెంట్ కూడా పే చేయక్కర్లా కదా. మనం ఏం చెప్తున్నాం ఇక్కడ డౌన్ పేమెంట్ 42,980 రూపీస్ ఏవైతే ఉన్నాయో అది మళ్ళీ మీకు తిరిగి వెనక్కి పడిపోతుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఉంది కాబట్టి ఆ 54,000 మళ్ళీ మీకు వెనక్కి రీఎంబర్స్ అవుతుంది. సో ఇక్కడ మీ చేతుల్లోంచి ఎటువంటి రూపాయి అనేది కట్టే అవసరం కూడా ఉండదు. సో ఈ అమౌంట్ కనుక మీరు పే చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం 5 కిలోవాట్ ప్రాజెక్ట్ కనుక చూస్తే, 5 కిలోవాట్ ప్రాజెక్ట్ చూద్దాం మనము. 5 కిలోవాట్కి వచ్చేసి ఒక 3,30,000 నేను కోట్ చేస్తున్నాను అనుకోండి. 3,30,000ని 8.99% ఫ్లాట్ ఇంట్రెస్ట్తో మనం కనుక 60 మంత్స్ పే చేసుకుంటే ఈఎంఐ వచ్చేసి 6,378 రూపాయలు అయితే పడుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ టోటల్ డౌన్ పేమెంట్ 72,730. ఇదే అమౌంట్ మీకు సబ్సిడీ వస్తుందన్నమాట. 5 కిలోవాట్కి ప్రెజెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ 72,000. ఒకవేళ మీరు కనుక ఈ 72,000 డౌన్ పేమెంట్ రూపీస్తో మీరు మీ solar power ప్లాంట్ ఇన్స్టలేషన్ చేయించుకుంటే అవే డబ్బులు మీకు సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ మీకు వెనక్కి వేసేస్తుంది. సో ఇక్కడ మీరు జేబులోంచి రూపాయి కూడా మీరు పే చేయనట్టుగా ఉంటుందన్నమాట. సో దాంతోపాటు మీరు కట్టుకునే కరెంట్ బిల్లు కరెక్ట్గా 5 కిలోవాట్లు అంటే నెలకు వచ్చేసి మీరు 600 యూనిట్ల దాకా తయారు చేసుకోవచ్చు. ఈ 600 యూనిట్లు కనుక మీరు డిపార్ట్మెంట్లో కనుక వాడుకుంటే ఎంత వస్తుంది? 7,000 దాటిపోతుంది. మీకు అర్థమైంది కదా విషయం అయితే. ఆ 7,000 బదులు మీరు ఇదే 6,388 రూపాయలు మీరు కనుక పే చేస్తే 60 నెలల పాటు ప్లాంట్ మీ దగ్గర ఉండిపోతుంది. సో ఇలాగా మనం మన చేతుల్లోంచి ఒక్క పైసా కూడా పెట్టకుండా solar power ప్లాంట్ అయితే మనం ఇన్స్టలేషన్ చేయించుకోవచ్చు. సో ఎవరైతే ఒక ప్రాజెక్ట్స్ అనేవి మన చేతుల్లోంచి డబ్బులు తీయకుండా మన దగ్గర ఉన్న క్యాపిటల్ అమౌంట్ని బయట ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కోసం చూడడం, ఇలా ఈఎంఐ కనుక వెళ్తే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా మీరు ప్లాంట్స్ అనేవి ఇన్స్టాలేషన్ చేయించుకోవచ్చు. ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఈ 6,388 78 రూపాయలు మీరు కనుక solar power ప్లాంట్ పెట్టుకోలేదనుకోండి, ఇదే 5 ఏళ్ల పాటు మీరు డిస్కమ్కి బిల్ పే చేసుకుంటూ వస్తే మీకు ఏమొస్తుంది? ఏముండదు కదా. డిస్కమ్కి ఏదో మీరు ఫ్రీగా ఇస్తున్నట్టే లెక్క. అదే 5 ఏళ్ళు కనుక మీరు లోన్ పెట్టుకుని solar power ప్లాంట్ పెట్టుకుంటే 25 ఏళ్ల పాటు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సోలార్ పీపీఏ మనకి 25 ఏళ్ల పాటు ఉంటుంది, 25 ఏళ్ల పాటు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. మీకు కనుక solar power ప్లాంట్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు ఆఫీస్ టైమింగ్స్లో. So thanks for watching this video. Video కనుక మీకు హెల్ప్గా అనిపిస్తే తప్పకుండా దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. It's Aditya signing off. Thank you, bye bye.